హలో అండి, welcome to Aarna Sarees. ఈవేళ మనం చూడబోయేవి కోయంబత్తూర్ లైట్ వెయిట్ పట్టు శారీ. ఇది ఇలా ఉందండి, సాఫ్ట్గా లైట్గా ఉంది. ఇలా శారీ అంతా మీకు ఇలా అనిపిస్తుంది. డబుల్ షేడ్ ఉంది ఇందులో. చీర అంతా చిన్న బోర్డర్ అంతా చిన్న బుడ్డితో ఉంది. ఇవి దసరా అప్పుడు ఇలాంటి చీరలు చాలామంది అడిగారండి, అప్పుడు మనం తీసుకురాలేదు. ఇది పళ్ళు, డబుల్ షేడ్తో చాలా నీట్గా ఉన్నాయి చీరలు అయితే. వీటి ప్రైస్ వచ్చి 3500 నుంచి 4 వరకు ఉన్నాయి. Light weight. దీంట్లో కలర్స్ వైలెట్కి పింక్ బోర్డర్, ఇది కూడా పింక్కి గ్రీన్, ఇది రాణి పింక్కి ఆరెంజ్ కలర్ అండి. ఇది ఈ కాంబినేషన్ కూడా బాగుంది. మన దగ్గర ఎన్ని పింకులు ఉన్నా పింక్ అందమే వేరే అనిపిస్తుంది. పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇది బ్లూ అండ్ బ్లూ, నేవీ బ్లూకి రామా బ్లూ. ఈ డిజైన్లో 5 కలర్స్ ఉన్నాయి. 3,500 నుంచి 4 వరకు ఉందండి ఇది. నెక్స్ట్ డిజైన్ వచ్చి ఆరెంజ్ అండ్ పింక్. దీని బోర్డర్ ఇలా లీఫులతో ఉంది. ఇలా దీంట్లో కూడా డబుల్ షేడ్ ఉందండి. ఇలా బ్లౌజ్ పింక్కి బోర్డర్.
ఇలా దీంట్లో బ్లూ అండ్ బ్లూ. ఇవి కొంచెం డిజైన్స్ డిఫరెంట్ ఉన్నాయి కానీ కలర్స్ అయితే రిపీట్ అయినాయి. Blue and blue, blue blouse. Next design వచ్చి కొంచెం వేరేగా ఉందండి. సెల్ఫ్ ఆరెంజ్కి అదే కలర్ బోర్డర్తో దీని పళ్ళు డిఫరెంట్గా ఉంది. దీని పళ్ళు వచ్చి ఇలా థ్రెడ్ వీవ్తో పళ్ళు డిఫరెంట్గా ఉంది. దీంట్లో కలర్స్ నెమలి నెమలి పింఛం రంగు అండి ఇది. గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్తో రెడ్ బోర్డర్తో ఉంది. నెక్స్ట్ వచ్చి ఇది ఒక డిజైన్ అండి. ఇది శారీ అంతా బుటీస్ ఉన్నాయి. బోర్డర్ మీద కూడా బుటీస్ ఉన్నాయి. బోర్డర్ పళ్ళు ఇలా జెరీ పళ్ళు వచ్చింది. నెక్స్ట్ వచ్చి రెడ్ అండ్ ఆరెంజ్. దీని బోర్డర్ ఇలా థ్రెడ్ జెరీ ఇలా బుటీ స్టైల్లో ఉందండి ఇది. ఇది పళ్ళు. శారీ అంతా ఇలా బుటీసే ఉన్నాయి. ఇది బోర్డర్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్, బ్లౌజ్కి బోర్డర్. కోయంబత్తూర్ సిల్క్ అండి ఇది. కోయంబత్తూర్ లైట్ వెయిట్ పట్టు. ఇది పింక్, పింక్ అండ్ ఆరెంజ్. ఇది pink and violet, red and violet. ఈ బోర్డర్ కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది కూడా అంతేనండి, రెడ్ అండ్ వైలెట్.
ఇది నెమలి పింఛం రంగు. దీని బోర్డర్ కడ్డీ బోర్డర్లా ఉంది. శారీ అంతా ఈ బుటీ. దీని పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చి ఇది కూడా నెమలి పింఛం రంగుకి దీని బోర్డర్ కూడా డిఫరెంట్గా ఉంది చూడండి. ఇది పళ్ళు. ఈ కలర్ బ్లౌజ్. కూడా సేమ్ అదే కలర్ ఉంది. ఇది ఆరెంజ్ అండ్ పింక్. అంటే కలర్స్ రిపీట్ అవుతున్నా మీకు బోర్డర్స్ డిఫరెంట్గా ఉన్నాయండి. మీకు నచ్చిన బోర్డర్ చూసి పిక్ పెట్టండి. ఇది కూడా ఇందాక దీంట్లో కూడా చూపించాం మనం. ఇది బోర్డర్ బాగుంది ఇలా వైలెట్కి రెడ్, పీకాక్ బ్లూకి డార్క్ బ్లూ, వైలెట్కి రెడ్. కలర్ చార్ట్ అయితే అదే ఉందండి, రిపీట్ అవుతున్నాయి. కాకపోతే మీకు designs different. Orange and pink, pink and green. ఇది కూడా నెమలి పింఛం రంగుకి వైలెట్, కొంచెం డిఫరెంట్గా ఉంది ఈ కాంబినేషన్ లీవ్స్తో. ఇది కూడా పీకాక్ బ్లూకి డార్క్ బ్లూ. ఇది ఓన్లీ బుటీస్తో ఉంది. ఇవన్నీ కూడా మీకు 3,500 నుంచి 4 వరకు ఉన్నాయండి. sarees కనుక మీకు నచ్చితే వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి. Please like, share, subscribe.